హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా అయితే వచ్చాయి, దాంతోపాటు వచ్చేసి ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మాకంటే మాకు రాలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో వాస్తవంగా చెప్పాలంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా జమ అవ్వడం అయితే జరిగింది, దాంతోపాటు చూసుకుంటే యాసంగి సీజన్లో కూడా వచ్చేసి చాలా మందికి అయితే రైతులకైతే డబ్బులు రాలేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతులకు ఎలా సపోర్ట్ అయితే చేస్తుంది, అసలు రైతులకు నిజంగానే హామీ ఇచ్చిన విధంగా మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందిస్తుందా లేదా, ఒకవేళ అందిస్తే పాత బకాయిలు ఏమైనా ఇప్పటికీ ఎందుకు రావట్లేదు, ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏ విధంగా అయితే రెస్పాన్స్ అనేది ఇస్తున్నారు, వాటి గురించి మనమైతే తెలుసుకుందాం అండి. వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో వాటి గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. అది కూడా మొన్నటి నుంచి మాత్రమే ప్రారంభించారు. గతంలో వచ్చేసి మనకైతే రైతు బంధు ఏదైతే గత ప్రభుత్వం అయితే స్టార్ట్ అయితే చేసిందో అదే విధంగా కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ కూడా మనకైతే అధికారంలో వచ్చిన తర్వాత అవే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు అందియలేకపోతుందంటే ఒకటే కారణం అయితే చెప్తున్నారు. మన తెలంగాణలో వచ్చేసి రైతులకైతే రైతు భరోసా డబ్బులు సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడానికి అయితే ప్రభుత్వం దగ్గర సరైన నిధులు అనేది లేదు అని ఇప్పటికే చాలా మంది రాజకీయ నాయకులు అయితే చెప్తున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, ఇటు మన తెలంగాణలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఉన్నారో వాళ్ళను చూసుకోవాలి, దాంతోపాటు ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే వాళ్ళను చూసుకోవాలి, ముఖ్యంగా రైతులు కూడా చూసుకోవాలి అని అంటున్నారు కదా. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే రైతులకైతే ఎలాంటి సపోర్ట్ అయితే లేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అనుకుంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి మనకైతే ఏదైతే యాసంగి సీజన్ నడిచిందో దాంట్లో 4 అలాగే 5 ఎకరాలు కలిగిన రైతులకైతే రావడం అయితే జరిగింది. 5 నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే లేదని గతం నుంచి మనకైతే కన్ఫర్మ్ అయితే అయిపోయిందండి. మరి ఇప్పుడు వానాకాలం సీజన్లో కూడా కొంతమందికి వచ్చింది కదా, మరి కొంతమందికి రాలేదంటే ముఖ్యంగా మన రైతులు అయితే కొన్ని పొరపాట్లు అయితే చేస్తున్నారండి. చాలా మంది రైతులు ఏం చేస్తున్నారంటే జీరో బ్యాంక్ అకౌంట్ ఏదైతే తీసుకుంటున్నారో దాంట్లో అయితే తీసుకుంటున్నారో అవి అకౌంట్ సరైన టైంలో పనిచేయకపోతే ఆ డబ్బులు అనేది అక్కడే ఆగిపోతుందండి. ప్రభుత్వం పైన మనం అయితే చెప్తున్నాం కదా, సో ప్రభుత్వం తరపు నుంచి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ మన రైతుల దగ్గర నుంచి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి వాటిని అన్నింటినీ క్లియర్ అయితే చేసుకోవాలి. మీ అకౌంట్ అనేది చాలా నీట్గా అయితే ఉండాలి, అంటే యాక్టివ్ స్టేషన్లో అయితే ఉండాలి స్టేటస్ అనేది.
దాని తర్వాత ఆస్తి పంపకాలు కూడా మనకైతే పేర్లు అయితే మార్చాం కదా. సో ఆస్తి ఇప్పుడు నాది ఉందనుకో, సో నా తర్వాత వాళ్ళకైతే ఆస్తి పంపకం చేస్తాం కదా. పేరు మార్చినప్పుడు కొన్ని ఇష్యూస్ అయితే వస్తున్నాయి. వాటన్నిటికీ ఒకసారి చూసుకున్న తర్వాత ఒకవేళ అన్ని క్లియర్ ఉంటే మాత్రం మీకైతే యాసంగి సీజన్ అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో సెప్టెంబర్ 7వ తారీఖు వరకు అయితే పడతాయని చెప్తున్నారంటే, వాస్తవంగా చెప్పాలంటే కొంతమంది అయితే పడుతున్నాయట. సో సెప్టెంబర్ 7వ తారీఖు వరకు అయితే మీరు అయితే ఎదురైతే చూడండి, తప్పకుండా మీకు అయితే ఆ డబ్బులు అయితే వచ్చేస్తాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.